konatham dileep ఎవరి konatham dileep, ఏంటి కథ అనేది మీకు క్లియర్గా చెప్తా చూడుర్రి. బెయిల్ మంజూరు చేసిన నిర్మల్ కోర్టు మరో కేసులో వెంటనే అరెస్టుకు ప్లాన్. కడెం పోలీస్ స్టేషన్కు రావాలన్న పోలీసులు కోర్టు ముందే రాత్రి వరకు కూర్చున్న దిలీప్ నోటీసులు అక్కడే ఇవ్వాలని వినతి, స్టేషన్కి వస్తేనే ఇస్తామన్న పోలీసులు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఈయన ఏం చేసిండంటే మన హైదరాబాద్లోని అమెరికాలోని వర్జీనియాలో తన తండ్రి జ్ఞాపకాల పుస్తక ఆవిష్కరణ కార్యక్రమానికి హాజరై స్వదేశానికి తిరిగి వచ్చేటప్పుడు శంషాబాద్ ఎయిర్పోర్ట్లో పోలీసులు అదుపులో తీసుకున్నారు. ఆయన ఏం చేసిందంటే నిర్మల్ పోలీస్ స్టేషన్కు తరలించి అనంతరం అక్కడ ఉన్న జిల్లా మెజిస్ట్రేషన్ ముందు హాజరుపరిచారు. ఈరోజు రంజిత్ అనేటాయన ప్రశ్నిస్తే అరెస్ట్ చేస్తుంది, శంకర్ అనేటాయన ప్రశ్నిస్తే అరెస్ట్ చేస్తుంది, దాంతోపాటు konatham dileep సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉన్నారని ఆయనను అరెస్టు చేస్తుంది. నువ్వు ప్రశ్నిస్తే అరెస్టు చేయడం కాదు, ప్రశ్నే ఉత్పన్నం కాకుండా ఎందుకు చేయలేకపోతుంది ప్రభుత్వం? ప్రభుత్వం దగ్గర వ్యవస్థ ఉంది, నిర్మాణం ఉంది, పైసలున్నాయి, అన్నీ ఉన్నాయి. ప్రభుత్వం దగ్గర లేనిదేంది? ఈ కాంగ్రెస్ ప్రభుత్వం దగ్గర లేనిదేంది అంటున్నా నేను. ఈరోజు సమస్య అనేది ఉత్పన్నమవుతుందంటే దానికి ఒక పరిష్కారం చూడాలి కదా, లాభమో నష్టమో దానికి ఒక పరిష్కారాన్ని చూడాలి కదా. కానీ ప్రశ్నించిన వాళ్ళను, సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉన్న వాళ్ళను, లేకపోతే ఇతరత్ర వాళ్ళను, ఇప్పుడు konatham dileep ఏం చేస్తాడు? సోషల్ మీడియాకు సంబంధించి పూర్తి స్థాయిలో గతంలో పనిచేసిండు, ఈరోజు పూర్తి స్థాయిలో కూడా ఏం చేస్తున్నాడు? ఇదే సోషల్ మీడియాకు సంబంధించి యాక్టివ్గా నడిపిస్తే ప్రభుత్వ విధానాలను ప్రశ్నిస్తే తప్పులేదు. ప్రభుత్వానికి సంబంధించి మీరు తప్పు చేస్తున్నారు, దాన్ని సరిదిద్దుకోమంటారు అంతే. బట్టగాల్చి మీదేయం, మీరు విపక్షంలో ఉన్నప్పుడు కేసీఆర్ ప్రభుత్వం మీద బట్టగాల్చి మీదేసినట్టు వెయ్యరు. వాస్తవాలను మీకు చూపించే ప్రయత్నం చేస్తారు, అంతకు మించి వేరే ఏముండదన్నా. ఈరోజు కొణతం దిలీప్ను అరెస్టు చేయడం ఇది చాలా బాధాకరమైన విషయం. ఎవరినైనా అరెస్టు దాకా పోవద్దండి. ప్రభుత్వం konatham dileep విషయంలో వ్యవహరించిన తీరు చాలా బాధాకరమైన విషయం. ఏది ఎయిర్పోర్ట్లు దిగ భయభ్రాంతులకు గురి చేయడం, అరెస్టులు చేస్తాం, నోటీసులు ఇస్తాం, కేసులు ఇస్తాం, జైలు వేస్తాం, ఏమవుతుంది? 4 రోజులు జైల్లో పోయొచ్చిన నువ్వే ముఖ్యమంత్రి అయినావు, మేం కామా? మాకు ఉన్న అర్హత ఏంది, నీకు మీకున్న అర్హత ఏంది, మాకు లేని అర్హత ఏంది? ముఖ్యమంత్రి ఒకరే అవుతారా? ఎవరి జాతకం ఎట్లుందో, ఎవరి అదృష్టం ఎట్లుందో ఎవరికి తెలుసు? ఈరోజు చాలామందిని కూడా ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తుంది. చాలా ఇది బాధాకరమైన విషయం. నేనేమంటున్నానంటే తెలంగాణ రాష్ట్రంలో చాలామంది ప్రశ్నించే గొంతుకల మీద ఒక కత్తితో దాడి చేస్తున్నది ప్రభుత్వం. ఇది చాలా ఏంది, పోలీస్ అనే వ్యవస్థను ముందు పెట్టి నడిపించి చాలా దారుణం. ఇది మానుకోవాలి ప్రభుత్వం, వాళ్లకు రక్షణ కల్పించాలి, వాళ్ళని ఇంకా ముందుండి ప్రోత్సహించాలి, మీరు అద్భుతంగా చేయండి అని చెప్పాలి. మీ ప్రభుత్వం ఏదైనా కార్యక్రమం, ఇగో మా ప్రభుత్వం ఇది చేసింది కదా, ఇది మేము మంచి చేసినాం కదా, ఇది మంచి అని చెప్పండి, మేము తప్పు చేసినాం మా గురించి చెప్తున్నారని అడగండి. కానీ ఒకరిద్దరిని పట్టుకొని ఇట్లా ఇబ్బంది పెడితే ఎంతకాలం ఉంటుందండి?
సంఖ్యలు వేస్తే కూడా అవి కొంతవరకే ఉంటాయి. ఆ సంఖ్యలు దిగినాక ఏమవుతుంది? ఈ తెలంగాణలో లగచర్ల ఘటన చేసి ఏమైంది? అల్టిమేట్గా వాళ్ళకి విముక్తి లభించింది, అవునా కాదా? హైదరాబాదితులు కొంతవరకే వేరు, కానీ అక్కడ ధనవంతులకు రక్షణ కల్పించారు. చాలా ఎట్లా అంటే ప్రభుత్వం పలు పలు విధాలుగా చేస్తున్నది, కానీ ఎక్కడ సక్సెస్ కాలేకపోతాను. నేను చెప్తున్నా కదా, సక్సెస్ ఏంటంటే వాళ్ళ వైఫల్యాలను చెప్పడితే భయమైపోతున్నది అంతే, అంతకుమించి ఏమీ జరగని పరిస్థితి కనబడతా. నేను చెప్తున్నా కదా తెలంగాణకు సంబంధించి ఏం జరుగుతున్నది, ఏం కథ, ఎట్లున్నది అనేది. ఇంతకు మించి ప్రభుత్వం చేసేది ఏమీ లేదండి. ఆయనను వేధిస్తే ఏమొస్తుందండి? చాలా బాధాకరమైన విషయం కదా. ఇంతకంటే ఘోరం, ఇంతకంటే భారం ఇంకేముంటుంది తెలంగాణ?